నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీ నందు టీడీపీ నాయకులు ముజీర్ ఆధ్వర్యంలో మంత్రి నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భగత్ సింగ్ కాలనీ వాసులకు శాశ్వత పట్టాలు, ముజీర్ నలభై ఏండ్ల సమస్యకు పరిష్కారం. మంత్రి నారాయణ మాట్లాడుతూ నెల్లూరు సిటీలోని భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల కుటుంబాల్లో వెలుగులు నిండనున్నాయని ఆయన తెలిపారు.
అని చెప్పి సార్ హామీ ఇచ్చి హామీ ఇచ్చిన ఒక రెండు గంటల్లోనే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అధికారులను ఎక్కడికక్కడే కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని, జేసీ గారిని అందరినీ పిలిపించి అది నేను ఇట్లా మాట ఇచ్చాను, భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒక మాట నేను ఇచ్చి వచ్చాను కాబట్టి మీరు అక్కడ ఉన్న పరిస్థితులందరినీ సమన్వయం చేసుకొని మీరందరూ కూడా ఒక టీమ్గా వెళ్ళి అన్ని శాఖలు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు పరిశీలించి పట్టాలకి కార్యాచరణ మొదలు పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఉడుం పట్టు పట్టినట్టు ఆ రోజు నుంచి కూడా సారు దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ కలెక్టర్ గారితో అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ చీఫ్ సెక్రటరీ దాకా దాన్ని తీసుకెళ్ళి తర్వాత ఈరోజు జరిగిన ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన హామీలో చెప్పకపోయినా ఆయన ఒక బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా ఈ పట్టాలు వచ్చేదానికి ఆయన కృషి చేశారనే విషయం మాకు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ భగత్ సింగ్ కాలనీ ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన వ్యక్తి మా అన్న మునీర్ అన్న. ఆయన ఈ కాలనీ వ్యవస్థాపకులు. ఆయన కూడా ఆయన కూడా దీంట్లో ఆయనకి నేను ఈ విషయం నాకు తెలియగానే అన్నకి చెప్తే ఆయన కూడా చాలా సంతోషపడ్డారు. మనం ఏర్పాటు చేసిన కాలనీకి ఈ విధంగా శాశ్వతంగా పట్టాలు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. నేను నారాయణ సార్కి ప్రతి ఒక్కరి తరపున, మా డివిజన్లో ఉన్న భగత్ సింగ్ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సారు పేరు మా భగత్ సింగ్ కాలనీలో యాభై నాలుగు డివిజన్లో చిరస్థాయిగా నిలిచిపోయి నిలిచిపోతుందని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పార్టీ అది దీనికి సంబంధించి భగత్ సింగ్ భగత్ సింగ్ కాలనీకి సంబంధించి వ్యవస్థాపకులైన మా మునీర్ అన్నను మాట్లాడాల్సింది చెప్పండి సరే.
కుటుంబాలకు దానివల్ల ఎంతమంది లబ్ధి చెందుతున్నారు కూడా, రైట్ నా?
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే రెండు వేల ఆరు అక్టోబర్ పదో తేదీ ఈ భగత్ సింగ్ కాలనీలో కాలు మోపడం అనేటటువంటి జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక ప్రభుత్వాలు మారినప్పటికి కూడా అందరి యొక్క కళ ఇళ్ల పట్టా వస్తే బాగుంటుంది అని చెప్పినటువంటి పరిస్థితితోనే అందరూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి వాడికి కూడు కూడా అవసరం అని చెప్పి అని చెప్పేటటువంటి దాంట్లో ఇల్లు వచ్చిన తర్వాత ఆ ఇల్లుని శాశ్వతమైన నిర్మాణంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి అనేది ఎవరికైనా కళ ఉంటుంది. ఆ కళని ఈరోజు నిజం చేసినటువంటి పరిస్థితి నారాయణ సార్కే దక్కిందని చెప్పినటువంటిది. కానీ మొన్న ఎన్నికల్లో చెప్పినప్పటికీ కూడా ఇది అందరూ కూడా ఇది సాధ్యమైనటువంటి ప్రధానంగా భగత్ సింగ్ కాలనీ ఏర్పడినటువంటి ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ యొక్క పట ఒక మంచి పరిణామం, ఒక ఒక పండుగ వాతావరణం కాబట్టి ఆ విధంగా నారాయణ సార్ ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వందల కుటుంబాలకి ఈరోజు సంతోషకరమైనటువంటి వార్త. అదేవిధంగా ఈరోజు నారాయణ సారు యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీ నుంచి ఈరోజు ఆయన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆయన నియోజకవర్గంలో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లలో ఎక్కడైతే ఈ విధంగా పట్టాలు రానిటటువంటి పరిస్థితి ఉందో వాటన్నిటి కూడా దశల వారీగా ప్రయత్నం చేస్తాను, వాటన్నిటినీ కూడా పట్టాలు వచ్చే విధంగా చేస్తానని చెప్పిన దానికి మరొక్కసారి నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.